విద్యాశాఖ అధికారులందరికీ, మీడియా మిత్రులకు, ఈరోజు పేరెంట్ టీచర్ మీటింగ్ అటెండ్ అవుతున్న తల్లిదండ్రులకు, స్టూడెంట్స్ అందరికీ కూడా వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు జరగబోయే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అన్నది ఒక ప్రత్యేక కార్యక్రమం మనం ఈరోజు ప్రారంభిస్తున్నాము. కృత్రిమ మేధస్సు ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే అందరూ చిన్నారులకు, బాలబాలికలందరికీ కూడా నాణ్యమైన విద్య అందించడానికి కట్టుబడి ఉంది. మరి దీంట్లో భాగంగానే నేడు ఈ సరికొత్త కార్యక్రమం అన్నది మనం ప్రారంభిస్తున్నాము. సో టెక్నాలజీని వాడి ఏ విధంగా అయితే మన చిన్నారులు ఎవరైతే చదువుల్లో వెనకబడి ఉంటారో వారికి అందరితో సమానంగా సామర్థ్యాలు అందించే విధంగా ఈ కార్యక్రమం అన్నది ఏర్పాటు చేశాము. సో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రతి పిల్లవాడు కూడా వారి యొక్క ఆ భాషా సామర్థ్యాలు ఏంటివి, లెక్కలలో వారి వారి యొక్క సామర్థ్యాలు ఏంటివి అన్నది ఫస్ట్ ఆ సాఫ్ట్వేర్ తెలుసుకొని, సో వారికి అనుగుణంగా పాఠాలు అన్నవి సాఫ్ట్వేరే చెప్పడం జరుగుతుంది. అంటే ఆ పిల్లవాడి యొక్క కొంచెం వెనుకబడి ఉంటారో వారికి అనుగుణంగా లెసన్స్ అన్నవి ఉంటాయి. సో ప్రతిరోజు కూడా ఇరవై నిమిషాలు వారికి వారి లెవెల్కి సరిపోయిన టీచింగ్ లెసన్స్ ద్వారా వారు ప్రాపర్గా అర్థం చేసుకొని ఇంకా బాగా వారి భాష కానీ, చదవడం కానీ, లెక్కలైతే లెక్కలు అర్థం చేసుకోవడం కానీ, అడిషన్, సబ్ట్రాక్షన్, డివిజన్ ఇవన్నీ కూడా so very individual oriented learning lessons అన్నవి దీంట్లో ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి స్టూడెంట్ కి కూడా ఒక సపరేట్ ఐడి అన్నది ఉంటుంది. సో ఆ స్టూడెంట్ ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అసెస్మెంట్ చేసి ఆ అసెస్మెంట్ ప్రకారం టీచింగ్ ప్లాన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి స్టూడెంట్ కూడా ఫోర్ సబ్జెక్ట్స్ అంటే రెండు లాంగ్వేజెస్, అలానే మ్యాథ్స్ లో రెండు క్లాసెస్ ప్రతి వారం కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే సో అందరితో పాటు ముందుండాలి. ప్రతి క్లాస్ లో కూడా ఏవైతే సామర్థ్యాలు స్టూడెంట్స్ నేర్చుకోవాలో అవన్నీ కూడా వారికి ఆ భాషలో కానీ మ్యాథ్స్ లో కానీ అందించే విధంగా ఈ కార్యక్రమం అన్నది రూపొందించడం జరిగింది. కాబట్టి ఆ చిన్నారులు, స్టూడెంట్స్ అందరూ కూడా ఈ artificial intelligence based learning tools ని సద్వినియోగం చేసుకోవాలి. టీచర్స్ అండ్ హెడ్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో సో వారందరూ కూడా ఈ కార్యక్రమానికి స్పెషల్ ఫోకస్ అన్నది పెట్టాల్సి ఉంటుంది. సో మీ రెగ్యులర్ గా ఇచ్చే షెడ్యూల్లో ఈ four classes per student, first students ని ఐడెంటిఫై చేసుకొని క్లాసెస్.